Supreme court chief justice ఒక దళితుడు మహారాష్ట్ర నుంచి, వాళ్ళ నాయన నాకు బాగా తెలుసు. మరి ఇటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క రోజు కూడా జరగలేదు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైనే చెప్పు విసిరేస్తే కలెక్టర్ సంగతి ఏంది? కలెక్టర్ పైన చెప్పు ఎందుకు వేయరు? గవర్నర్ పైన ఎందుకు చెప్పారు? మరి దళితులకు జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, అన్యాయాలు, అక్రమాలు అంతా ఇంత కాదు, కన్నీటితో ఉన్నారు దళితులు ఈ రోజు. కారణం కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి. రెండవది, హర్యానాలో ఒక దళిత ఆఫీసరు, ఆంధ్రవాడు, వాడు కాల్చుకొని చచ్చాడు. వాడికి ఇద్దరు ఆడబిడ్డలు, ఎందుకు చచ్చాడు? భారతీయ జనతా పార్టీ చేసినట్టు, ప్రభుత్వం చేసినటువంటి అవమానాలు తట్టుకోలేక 9 పేజీలు జాబు రాసి చచ్చాడు అక్కడికక్కడికి. ఇటువంటి ఎప్పుడు ఎక్కడ భారతదేశంలో జరగలేదు. మరి పక్కనే దేవళంపేట, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని నిట్ట నిలువున కాల్చేశారు పట్టపగలు. ఈ విధంగా దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు అంతా ఇంత కాదు, చెప్పుకోలేనంత. అందరూ కన్నీళ్ళతో ఉన్నారు. ఎప్పుడు దళితులు నేను చూడలేదు, గత 70 సంవత్సరాలు 60 సంవత్సరాల్లో దళితులు రోడ్లపైకి వచ్చేసి ఉన్నారు. రోడ్లపైకి వచ్చేసి కన్నీటితో వస్తున్నారు. అంబేద్కర్ విగ్రహం దగ్గర పోయి కన్నీటితో అరుస్తున్నారు. ఇది పరిస్థితులు. దీనికి అంతటికీ కారణం భారతీయ జనతా పార్టీ, మరి నరేంద్ర మోడీ నిరంకుశ పరిపాలన. మనం రావాలా ఎలా అనేది మళ్ళా మాట్లాడుకున్నాం, చాలా సమయం ఉంది. మరి సమయం ఇచ్చిన దానికి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.